ఫోన్ వస్తుంది గోపాల్, అదే నెంబర్ నుండి.
కాల్ మాట్లాడండి.
హలో, ఎన్ని లక్షలా? నాకు ఒక్కటి క్లారిటీ ఇస్తారా ప్లీజ్ ప్లీజ్? అసలు గోపాల్ ఎవరు, మీరెవరు? నేను అన్నోన్ పర్సన్. నాకు పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు అప్పు ఉంది. అసలు మీరు అంతెవరు నాకు అర్థం కాదు. అడగగానే అసలు రిలేటివ్సే చెయ్యెత్తేసిండ్రు ఇంత అమౌంట్ కట్టుకోవాలంటేనే. బ్రో ప్లీజ్ చెప్పండి కదా ప్లీజ్. ఫోన్పే నెంబర్ ఇదే.
వస్తున్నా ఒక ఐదు నిమిషాలు.
Twelve lakhs. Hello hello, what call cut చేసిండు
నేను లోపటే ఉన్నా, ఇక్కడే పక్కనే. ఉమ్.
బ్రో. మీరు ఎవరు బ్రో అసలు? ఆయన నీ పేరు చెప్పంగానే డబ్బులు వేయడం ఏంటి? ట్వెల్వ్ ల్యాక్స్ మెసేజ్ వచ్చింది. బ్రో ఎవరు బ్రో నువ్వు అసలు?
ఉమ్, తాగుబోతుంది నేను.
తాగుపోతాడు దాంట్లో కూడా ఇంత మంచోళ్ళు ఉంటారా
అయ్యా తాగుబోతులు అయితే మనుషులు కారా ఏంటి? నాకు అర్థం కాదు.
బ్రో? నేను మనుషులు కారా అని నేను అనలేదు.
మీరు అన్నారు కదా స్టార్టింగ్లో.
I'm sorry I'm sorry bro, sorry.
ఉమ్.
నేను ఎందుకు అన్నానంటే మీ డ్రెస్సింగ్స్ అవి చూసి నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను అట్లా అనుకున్నాను. బట్
ఇప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ అయిందా?
అమౌంట్ వేసాడు బ్రో, ఇప్పుడు వెళ్ళి పే చేసేస్తా.
ఓకేనా? ఉన్న ప్రాబ్లం అన్ని డబ్బులు కట్టేసేయండి, ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి.
ఓకే.
దాని తర్వాత ఇంకోసారి చేస్తా గీస్తా అని మాత్రం అనుకోకండి.
అసలు ఇంటి వాళ్ళే నీ అప్పులు నువ్వు చేసుకున్నావు, నువ్వే చదువుపో అని అన్నారు. నాకు ఒక్కటి క్లారిటీ ఇవ్వండి బ్రో, మీరెవరు ప్లీజ్.
నిజంగా తాగుబోతు నేను.
అవును ఓకే, తాగుబోతు ఒప్పుకుంటా. అసలు నాకెందుకు హెల్ప్ చేస్తుంది? నేను అన్నోన్ పర్సన్, నేను మళ్ళీ రిటర్న్ ఇస్తానా ఇవ్వనా అని కూడా ఆలోచించకుండా జస్ట్ చచ్చిపోతానంటేనే మీరు.
అంటే నేను
నేను కోట్ల ఆస్తోడిని.
నేను చచ్చిపోయే ఇప్పుడు చచ్చిపోతా అని బాధపడేటోళ్ళని నేను చూస్తూ ఊరుకోలేను. నా వంతు సాయం చేస్తూ ఉంటా అంతే.
ఓకే, నేను ఏమైనా ఫేక్ చెప్తున్నానేమో, అది మీకు ఎట్లా తెలుసు?
అది మీ ఇష్టం.
మా మార్నింగ్ నుంచి అప్లోడ్ చేస్తున్నాను.
నేనేమన్నా ఫేక్గా చెప్తున్నానేమో, మీకు ఎట్లా తెలుసు అది?
అది మీరు ఫేకే చెప్పొచ్చు, ఇంకా కావాలని ఇంకా కావాలంటే అబద్ధమే చెప్పొచ్చు. అది మీ మీ
అదే నేను అబద్ధం చెప్తున్నానేమో, మీకు ఎట్లా తెలుసు ఇప్పుడు నాకు నిజంగానే పన్నెండు లక్షలు అప్పు ఉందని?
యాక్చువల్లీ నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా బాధపడుకుంటా. సో ఏదో ప్రాబ్లం అయి ఉంటుందని చెప్పేసి
గాడ్, నిజంగా శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం
ప్రాబ్లంలో ఉన్నారేమో అనుకునేసి దగ్గరకు వచ్చి మాట్లాడదాం అనుకున్నా. నన్ను చూసి
bro, thank you bro. నిజంగా నేను ఒక ప్రాపర్టీ సేల్ చేసే వరకు కూడా నాకు టైం ఇవ్వలేరు.
అనుకున్నా నేను యాక్చువల్లీ
ఇప్పుడు ప్రాపర్టీ సేల్ చేసి మరి నేను ఈ డబ్బులు ఇస్తాను నేను, ఓకేనా?
నాకు డబ్బులు అన్న అవసరం లేదు, మీ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసుకోండి చాలు.
డబ్బులు వద్దా?
నాకెందుకు డబ్బులు, మీకు కావాలంటే చెప్పండి ఇంకా ఇస్తా.
గాడ్, అసలు అసలు ఎవ్వరు నువ్వు?
మనకి ఇంకా చాలా ఉన్నాయి.
నీకెందు నీకెంత అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి బ్రో ఒకసారి చెప్పవా?
నేనే
నువ్వేమన్నా రేవంత్ రెడ్డి కొడుకువా?
ఆ?
ఏ వద్దు. తీసుకెళ్ళిపోతారు ఇది.
నేను మనిషినే అండి.
తీసుకెళ్ళిపోతారు ఇక ఉంటారు ఇక.
సెకండ్ కొడుకు.
ఉంచుకున్న దానికి ఉంటారు కొడుకు.
వీడియోలో మనకు పరికరాలు.
అది తీసేయలే కానీ నేను లేదు లేదు నేను మనిషినే, నాకు అంత
ఏ వదిలే, అది అది కట్ చేయలే కానీ బ్రో కరెక్టే బ్రో, నువ్వు మంచివే, నేను కాదు. నీ ముందట నేను కాలు మీద కాలేసుకునే అర్హత కూడా నాకు లేదు అసలు నిజం. ఇంత కోట్ల ఆస్తి పెట్టుకొని పన్నెండు
నా కోట్ల ఆస్తులు ఉన్నాయని ఎవరు చెప్పారు? నిజానికి నేను తాగుబోతూనే ఏదో మీరు ప్రాబ్లంలో ఉన్నారు కదా అని చెప్పి హెల్ప్ చేసిన.
అసలు తనెవరు నాకు వేసిన ఆయన ఎవరు? జస్ట్ గోపాల్ ఇచ్చాడు మీ నంబర్ అనగానే ఆ ఎంత అమౌంట్ ఆ నీకు పిఏ?
అతను నా పిఏ పిఏ
అసలు నువ్వు ఎక్కడ ఉంటావు బ్రో?
కృష్ణకాంత్ పార్క్ పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఇక్కడ తిరుగుతా.
ఇక్కడే ఉంటావా బ్రో? నిజం చెప్పు బ్రో, అసలు నాకైతే నమ్మలేకపోతున్నావు నిజంగా.
నిజం,
నాకు నవ్వాలా ఏడవాలా నాకు ఏం అర్థం.
పొద్దుగాల లేవంగానే ఆడ పోతా వైన్ షాప్ కాడ, కోటర్ తీసుకుంటా, తాగుతా, లోపల వచ్చి ఒక గంట సేపు పడుకుంటా, ఆడ బయట పోయి తింటా.
పన్నెండు లక్షలు నా అకౌంట్లో వేయడం ఏంది, నేను వచ్చి ఇక్కడ కూర్చోవడం ఏంది, నాకు అర్థం కాదు అసలు.
నిజం.
నాకేం అర్థమైతలేదు అసలు
ఇప్పుడు మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందిగా.
బ్రో. ఇప్పుడు వెళ్ళి కట్టేస్తాను బ్రో,
ఇంకోసారి చస్తా అనే మాట చస్తా అనే మాట రానియకండి, ఓకేనా? సరే, నాకు ఫోన్ వస్తుంది, నాకు ఫోన్ వస్తుంది,
అస్సలు అనను ఇంకోసారి. నేను ఎట్లాంటి అప్పులు కూడా వెయ్యను, డబ్బులు ఉంటేనే ఏదైనా కొనుక్కుంటా
సరే నాకు ఫోన్ వస్తుంది, నేను వెళ్తా, సరేనా? Bye.
bro. Thank you so much. మిమ్మల్ని మళ్ళీ కలవాలంటే ఎక్కడ?
ఇదే పార్క్.